భారత ఏ మహిళల క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా గడ్డపై సంచలనమే సృష్టించింది. ఓడిపోయే స్థితిలో నుంచి కోలుకుని తిరిగి విజయాన్ని అందుకున్న విధానం అద్భుతమనే చెప్పాలి. 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను మరో మ్యాచ్ మిగిలిండగానే 2-0 తేడాతో గెలిచి సిరీస్ను కైవసం చేసుకుంది. తద్వారా ఈ సిరీస్కు ముందు టీ20 సిరీస్లో ఆసీస్ చేతిలో ఓడిపోయిన భారత మహిళా జట్టు ప్రతీకారం తీర్చుకుంది. బ్రిస్బేన్ వేదికగా August 15 రోజున రెండో వన్డేలో భారత మహిళా జట్టు 2 వికెట్ల తేడాతో ఆసీస్ను మట్టి కరిపించింది. దీనికి ముందు ఇదే వేదికగా జరిగిన తొలి వన్డేలో భారత్ ఇదే తరహాలో ఆసీస్పై విజయం సాధించింది. రెండో వన్డే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ తీసుకున్న ఆసీస్ జట్టు అలిసా హిలీ 91 పరుగులు, అలాగే కిమ్ గార్త్ 41 పరుగులతో సత్తా చాటడంతో ఆ జట్టు 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 265 పరుగులు చేసింది. భారత బౌలర్స్లో మిన్ను మణి 3 వికెట్లు మరియు సైమా ఠాకూర్ 2 వికెట్లతో ఆసీస్ బ్యాటర్లను ఇబ్బంది పెట్టారు. అనంతరం 266 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన భారత మహిళా జట్టు మరో బంతి మాత్రమే మిగిలిండగానే 8 వికెట్లు కోల్పోయి విజయాన్ని అందుకుంది. 193 పరుగులకే 7 వికెట్లు కోల్పోయి ఓటమి దిశగా పయనిస్తున్న వేళ తనుజ కన్వర్ 50 పరుగులు మరియు పేమా రావత్ 32 పరుగులతో అద్భుతమైన పోరాట పటిమ కనబరిచి భారత్ను గెలిపించారు. అంతకుముందు యస్తికా భాటియా 66 పరుగులు మరియు కెప్టెన్ రాధా యాదవ్ 60 పరుగులతో రాణించి భారత విజయంలో కీలక పాత్ర పోషించారు.